శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి పన్నెండవ తేదీ ఆదివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక రేపటి రోజున మీకు అనుకూల శుభ ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగపరంగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో ఫలించబోతూ ఉన్నాయి. రేపటి రోజున వ్యాపారంలో వృత్తిపరంగా ఉద్యోగపరంగా మీకు నూతన అవకాశాలు అనేవి వచ్చే సూచన కనిపిస్తోంది. అదేవిధంగా మీరు ఎదుటివారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అని అంటే నష్టపోతారు. ఎందుకు ఇలా అని అంటే మీపై కొంతమంది మంచివారిలా నటిస్తూనే మోసం చేసే ప్రమాదం కనిపిస్తోంది. మిమ్మల్ని నమ్మగించి మోసగించే వ్యక్తులు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కుంభరాశి వ్యక్తులు ఈ విషయంలోనైతే జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కూడా చాలా జాగ్రత్తగానే ఉండాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీరు ఎవరితో మాట్లాడుతున్నా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరిని నమ్మటం మీకైతే అంత మంచిది కాదు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ఎవరిపైనా కూడా కోపం తెచ్చుకోకూడదు. కుటుంబ సభ్యులు అయినా సరే, మీ మిత్రులు అయినా సరే, మీ జీవిత భాగస్వామి అయినా సరే, లేదా సంతానపరంగా అయినా సరే ఈ సమయంలో ఎవరి మీద కూడా కోప్పడటం చేయకూడదు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇంట్లో గొడవలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగిపోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే సూచన కనిపిస్తోంది. సమయానికి మీరు ఆహారం తీసుకోకపోవడం, ఇక అదేవిధంగా సమయానికి యోగా, వ్యాయామం లాంటివి చేసుకోకపోవడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం ఇలాంటివి ఆటంకాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఈ విషయాలలో కొంచెం జాగ్రత్త పాటించండి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారాలలో సరిగ్గా లాభాలు లేకపోవడంతో మీరు కొంత నిరాశపడే అవకాశం ఉంటుంది. మీ శ్రమకు తగినటువంటి విధంగా ఫలితం అనేది కనిపించకపోవచ్చు. కొంత డిప్రెషన్కు మీరు గురి అవుతారు. అదేవిధంగా కొంత ఆదాయం కూడా తగ్గుతుంది. కుంభరాశి జాతకులు ఉద్యోగస్తులకు కొంత అశాంతి, అదేవిధంగా మెంటల్ టెన్షన్లు మీరు పడే సూచన కనిపిస్తోంది. ఉద్యోగ వ్యవహారాలలో చికాకులు, అదేవిధంగా పని విపరీతంగా పెరగడం వలన మీరైతే కొంత ఆందోళనకు గురి అవుతారు. ఈ రాశి జాతకులకు రేపటి రోజున ఆదాయం సరిగ్గా లేకపోవడంతో ఖర్చులు అనేవి కూడా పెరగడంతో కొంత మనశ్శాంతి కోల్పోతారు. అయితే మీరు ఆర్థిక పరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి పాటిస్తే ఎటువంటి సమస్య ఉండదు. ప్రయాణాలలో మీరు కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనిపిస్తోంది. మొత్తం మీద చూసినట్లయితే కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు రేపటి రోజున ఉండబోతూ ఉన్నాయి. ఆశించని రీతిలో పనులు అనేవి పూర్తి చేయకపోవడం కారణంగా మీరు కొంత నిరాశకు గురి అవుతారు. ఆర్థిక వ్యవహారాలు అనేవి రేపటి రోజున ఆశాజనకంగా ఉండకపోవచ్చు. కష్టానికి తగ్గ ఫలితం అయితే దక్కబోతూ ఉంది. పోటీ పరీక్షలలో ఈ కుంభరాశి వ్యక్తులు విజయం సాధించే అవకాశం ఉంటుంది. చూశారు కదా, కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించుకోండి. అదేవిధంగా సూర్య భగవానుడి స్తోత్రాలు పారాయణ చేయండి, శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.